Hello viewers, Konark Interpretation Centre, సింపుల్గా చెప్పాలంటే Konark museum. Museum full video అయితే డిస్క్రిప్షన్లో ఉంది, go check it out. కోనార్క్లో ఉన్న సన్ టెంపుల్ విజిట్ చేయడానికన్నా ముందు మనం ఈ మ్యూజియంకి వెళ్తే చాలా ఇన్ఫర్మేషన్ ముందుగానే తెలుస్తుందన్నమాట. ప్రజెంట్ మనం చూస్తున్నది టెంపుల్ పడకముందు ఎలా ఉందో, కంప్లీట్ టెంపుల్ ఇలా ఉండేది అని చెప్పి చూపిస్తున్నారు. ఈ టెంపుల్కి వెనకాల ఒక బ్రిక్ టెంపుల్ ఉందన్నమాట. అది ఇటుకతో కట్టింది. 10th and 11th century మధ్యలో అయితే కట్టారు. ఇక్కడున్న హార్సెస్ అండ్ వీల్స్ మీద ఉన్న డీటెయిలింగ్ చాలా బాగుంటుంది. గుడి చుట్టూ అయితే 24 wheels and 7 horses ఉంటాయన్నమాట. ఈ టెంపుల్ గురించి ఉన్న ఆర్కిటెక్చరల్ ఇన్ఫర్మేషన్ అండ్ then చిన్న చిన్న డీటెయిలింగ్స్ అంతా వాల్ మీద డిస్ప్లే చేసి ఉంటారు. ఈ మ్యాప్లో చూసుకున్నట్టయితే మెయిన్ టెంపుల్ అండ్ చుట్టుపక్కల ఉన్న ప్రతి డీటెయిల్స్ ఇందులో ఉంటాయి. మ్యూజియం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. కంప్లీట్గా ఒక వీడియో చేశాను. ఆ వీడియో అయితే డిస్క్రిప్షన్లో పెట్టాను. Please check it out. Bye.